Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఓటుకు నోటు కేసులు మరోసారి తెరపైకి వచ్చింది సార్. రేవంత్ రెడ్డి గారికి సుప్రీంకోర్టు నుంచి మరి ఈ ఇష్యూలో మరి నోటీసులు అందడం జరిగింది. సో ఎందుకు ఈ నోటీసులు ఇప్పుడు ఇచ్చారు? మరి దీని వెనుక కేసీఆర్ గారు ఉన్నారని చెప్పేసి కొన్ని న్యూస్లు రావడం చూస్తున్నాం. మరి దీనివల్ల సీఎం గారి పదవికి ఏమన్నా ఎఫెక్ట్ పడే అవకాశం ఉందా సార్?
ఇక గతంలో చూసుకుంటే మనకి ఆళ్ళ రామకృష్ణారెడ్డిది వీళ్ళ మీద కేసు వేశాడు. చంద్రబాబును కూడా ఛార్జ్షీట్లో యాడ్ చేయాలనేది ఆయన డిమాండ్ చేశాడు. అట్లాగే దీన్ని సిబిఐకి అప్పగించాలనేది కూడా ఇంకో డిమాండ్ చేశాడు. అయితే ఇప్పుడు ఆయన మళ్ళీ కాంగ్రెస్లో చేరాడు. సో ఈయన కాంగ్రెస్ మంత్రి కాబట్టి దాన్ని ఆయన ఏమన్నా విత్డ్రా చేసుకుంటాడా ఆళ్ళ రామకృష్ణారెడ్డి అనేది చూడాలి. ఎందుకంటే కాంగ్రెస్ మినిస్టర్, కాంగ్రెస్ సీఎం మీద ఆయన ప్రొసీడ్ అయ్యే పరిస్థితి లేదు. ఒకవేళ విత్డ్రా చేసుకోకపోయినా దాన్ని వాళ్ళ లాయర్ల ద్వారా లేట్ చేయిస్తూ ఉంటారు. అలాగా అది ఏమి ముందుకెళ్ళకపోవచ్చు. అయితే ఇంకొక పరిణామం చోటు చేసుకునింది నిన్న. అదేంటంటే గతంలో బీఆర్ఎస్ మాజీ మంత్రి, బీఆర్ఎస్ నాయకుడు జగదీష్ రెడ్డి సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ ఏంటంటే ఈయన రేవంత్ రెడ్డి ఈ మీద ఉన్న ఈ ఓటుకు నోటు కేసుని తెలంగాణ హైకోర్టు నుంచి మధ్యప్రదేశ్ హైకోర్టుకి మార్చాలి అనేది ఆయన వేసిన పిటిషన్. ఆయన చెప్పిన రీజన్స్ ఏంటంటే ఇక్కడ రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడు, హోం శాఖ కూడా ఆయన దగ్గర పెట్టుకున్నాడు కాబట్టి ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. సో ఆయన స్పీడీ ట్రయల్కి కూడా ట్రై చేస్తున్నారు వాళ్ళు. సో ఈ కేసుని త్వరగా ఆయన అధికారంలో ఉన్నప్పుడే ముగిచ్చేసుకొని కొట్టించుకోవాలనే ప్లాన్లో ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఫెయిర్గా జరిగే అవకాశం లేదు. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఏసీబీ దగ్గర నుంచి అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళ కంట్రోల్లో ఉంటాయి. హోమ్ కంట్రోల్ ఆయన దగ్గరే పెట్టుకున్నాడు. అందుకనే మిగతా మినిస్టర్లు వేరే వాళ్ళకి ఇచ్చినా హోమ్ మాత్రం తన దగ్గరే పెట్టుకున్నాడు. దానికి కారణం తన మీద మొత్తం 86 కేసులు పైన ఉన్నాయి. వాటన్నిటినీ కొట్టేయించుకోవడం కోసమే హోమ్ తన దగ్గర పెట్టుకున్నాడు అన్న వాదన వినిపించాడు. దాంతోపాటు గతంలో రేవంత్ రెడ్డి అనేక స్టేట్మెంట్లు ఇచ్చాడు. నేను అధికారంలోకి వస్తే ఏ ఆఫీసుల్ని ఎలాగా ఒక్కొక్కరి సంగతి చూస్తానని చెప్పే క్రమంలో అతను దాదాపు 100 మంది పోలీసులు లిస్ట్ ఇచ్చి నేను అధికారంలోకి వచ్చినాక ఈ 100 మందిని ఎండలో న్యూడ్గా నిలబెడతానని చెప్పాడు. సో అది కూడా సుప్రీంకోర్టు సబ్మిట్ చేసింది. అప్పుడు సుప్రీంకోర్టు కామెంట్ చేసింది, అలాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తే మేము చూస్తూ ఊరుకోము, మేము ఇంటర్వ్యూన్ అవుతాము అని చేసింది. అయితే ఈ వీటి వాదనలతో సుప్రీంకోర్టు ప్రైమా ఫేసి అంటే ప్రాథమికంగా కన్విన్స్ అయినట్టే కనబడుతుంది. ఎందుకంటే దాన్ని కొట్టేయకుండా ప్రతివాదులకు నోటీసులు ఇచ్చింది. అంటే రేవంత్ రెడ్డికి వ్యక్తిగతంగా ఇచ్చింది, సీఎం హోదాలో కూడా ఇచ్చింది, గవర్నమెంట్ తరపున కూడా. సో దీన్ని ఇప్పుడు 4 వారాల గడువు ఇచ్చింది. 4 వారాల తర్వాత వీళ్ళు కౌంటర్ వేస్తారు. వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ దీని మీద విచారణ జరుగుతుంది, వాదోపవాదాలకు స్కోప్ ఉంటుంది. అప్పుడు సుప్రీంకోర్టు కన్విన్స్ అయితే, ఈ జగదీష్ రెడ్డి అడ్వకేట్ల వాదంతో సుప్రీంకోర్టు కన్విన్స్ అయితే అప్పుడు సుప్రీంకోర్టు దీన్ని అటు పంపించే మధ్యప్రదేశ్ భోపాల్ హైకోర్టుకి ఈ కేసును పంపించే అవకాశం ఉంటుంది. అలాగ పంపించినప్పుడు రేవంత్ రెడ్డి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఎందుకంటే అక్కడ మధ్యప్రదేశ్ హైకోర్టు కాబట్టి అక్కడ ఉన్నది బీజేపీ గవర్నమెంట్ కాబట్టి రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఏమన్నా దీంట్లో సిబిఐ ఎంటర్ అయితే కూడా రేవంత్ రెడ్డికి ఇబ్బందులే. ఎందుకంటే మామూలుగానే కాంగ్రెస్ సీఎంలని లేదా రీజనల్ పార్టీ సీఎంలని తమకు అనుకూలంగా లేకపోతే బీజేపీ ఎప్పటి నుంచో ఇబ్బందులకు గురి చేస్తుంది. ఇప్పుడు మమతా అండ్ మన స్టాలిన్ వీళ్ళిద్దరినీ ఇంకా డైరెక్ట్గా ఇబ్బంది పెట్టట్లేదు, కానీ వాళ్ళ క్యాబినెట్లో కానీ వాళ్ళ అధికారులను కానీ ఇబ్బంది పెడుతూనే ఉంది. మన బాలాజీ అనే అతన్ని మినిస్టర్ని అరెస్ట్ చేశారు, జైల్లో ఉన్నాడు ఇప్పుడు ఆయన, ఈడీ అరెస్ట్ చేసింది. అట్లాగే మమతా దీంట్లో కూడా అనేక మంది ఆఫీసర్లని కేసులు పెట్టారు, అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేస్తున్నారు అక్కడ. సో ఇలాగ తమ కంట్రోల్లో ఉండని వాళ్ళని విపరీతంగా హరాస్ చేయడం అనేది బీజేపీ రకరకాల పద్ధతుల్లో చేస్తుంది. కేజ్రీవాల్ సంగతి చూస్తున్నాము, మనం ఆయన హేమంత్ సోరెన్ని జైల్లో పెట్టారు.
అవును.
సో ఇలాగా తమకు అనుకూలంగా లేదు అనుకుంటే అది ఏ ప్రభుత్వం అయినా సరే ఆ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడం, ఆ సీఎంల్ని కేసులు పెట్టడం, ఈడీ సిబిఐ ఇదే పనిలో ఉన్నాయన్నమాట. ఏదో ఒక కుంభకోణాన్ని అంటగట్టడం, ఆ కుంభకోణాన్ని వీళ్ళే చేశారని చెప్పడం, దాన్ని త్వరగా కూడా ముందుకు తీసుకెళ్లకుండా హరాస్ చేస్తూ ఉండడం అనేది జరుగుతుంది అన్నమాట. అంటే కాళ్ళ బేరానికి తెప్పించుకోవడానికి బీజేపీ పనిచేస్తుంది. సో ఆ రకంగా ఆల్రెడీ అందుకనే మనకి డీకే శివకుమార్కి ఎందుకు సీఎంగా ఇవ్వలేదంటే ఇది కూడా వన్ ఆఫ్ the reasons అనమాట. ఇది కూడా ఒక కారణం. ఎందుకంటే ఆయన మీద అనేక కేసులు ఆల్రెడీ ఈడీ సిబిఐ పెట్టిన కేసులు ఉన్నాయి. రెండోది సిబిఐ కొత్త డైరెక్టర్ కూడా ప్రవీణ్ అని అక్కడి నుంచి తీసుకెళ్లారు, కర్ణాటక డీజీపీగా ఉండి. ఇంతకుముందు డీకే శివకుమార్కి ఆయనకి మధ్య గొడవలు ఉన్నాయి. సో ఒకవేళ ఆయన సీఎం అయితే ఆ కేసులను ముందుకు తెచ్చి ఆయన అరెస్ట్ చేసి ఇప్పుడు ఎట్లాగైతే హేమంత్ సోరెన్ అరెస్ట్ చేశారో అలాగా డీకే శివకుమార్ని అరెస్ట్ చేయాలనేది బీజేపీ ప్లాన్. ఆ ప్లాన్ని తిప్పుకొట్టడానికే అతనికి సీఎంగా ఇవ్వకుండా డిప్యూటీ సీఎం ఇచ్చారనేది ఒక వార్త. సో ఈ కాంటెక్స్ట్లో రేపొద్దున రేవంత్ రెడ్డిని కూడా ఇక్కడ ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఇబ్బంది పెట్టడం ద్వారా కాంగ్రెస్ని ఇక్కడ ఇబ్బంది పెట్టచ్చు. రేవంత్ రెడ్డి ఒక్కసారి ఏమన్నా ఆయన కేసు, ఈ కేసుని ఆయన మెడకు చుట్టి ఆయన మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటే అప్పుడు ఇక్కడ కాంగ్రెస్ సూపులో పడే, ఒకసారి రేవంత్ రెడ్డి లేదంటే 10 మంది వస్తారు, 20 మంది వస్తారు ముఖ్యమంత్రులు పోటీలకి. సో దాన్ని డీల్ చేయడం ప్రాబ్లం అవుతుంది. ఆల్రెడీ కేసీఆర్ కాసు కూర్చున్నాడు, ఏమాత్రం ఇక్కడ చిన్న పగులు కనబడితే, క్రాక్ కనబడితే దాన్ని ఆయన మొత్తంగా ఓపెన్ చేసేస్తాడు. సో ఇటువంటి ఒక కాంటెక్స్ట్లో రేవంత్ రెడ్డి ఖచ్చితంగా అది సింహాసనం అంటారు, ముళ్ళ సింహాసనం మీద కూర్చున్నట్టే అవుతుంది ఈ కేసు కానీ ఇది తేలకపోతే. మరి ఇట్లా కోర్టులు వేరే దానికి మారుస్తాయంటే మార్చే అవకాశాలు ఉన్నాయి. గతంలో ఈనాడు తరపున రామోజీరావు గారు సాక్షి విషయంలో ఇదే అడిగాడు సుప్రీంకోర్టుని, మాకు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మీద నమ్మకం లేదు, మీరు మార్చండి అన్నప్పుడు దాన్ని ఢిల్లీకి మార్చారు ఆ కేసుని. సో అదే కన్విన్స్ కాకపోతే మార్చరు. మొన్న మళ్ళీ రామోజీరావు గారే ఈ మార్గదర్శి కేసులో వెళ్ళినప్పుడు మార్చలేదు, అవసరం లేదు ఏపీ కోర్టులోనే ఉంచండి అని సుప్రీంకోర్టు చెప్పింది. అంటే అది కేసును బట్టి ఉంటుంది, కేసును బట్టి కేసుకు సంబంధించిన ఫ్యాక్ట్స్ ఎట్లా ఉన్నాయి, దాంట్లో వీళ్ళ ఆర్గ్యుమెంట్స్ లాజికల్గా ఉన్నాయా లేదా అనేది సుప్రీంకోర్టు చూసి కన్విన్స్ అయినప్పుడు సుప్రీంకోర్టు మార్చచ్చు, మార్చకపోవచ్చు. సో ఆ రకంగా రేవంత్ రెడ్డి మారిస్తే మాత్రం కొంత రేవంత్ రెడ్డికి ఇబ్బందులు తప్పు. ఎందుకంటే అక్కడ మధ్యప్రదేశ్లో బీజేపీ గవర్నమెంట్ ఉంది కాబట్టి బీజేపీ గవర్నమెంట్ కానీ అనుకుంటే రేవంత్ రెడ్డిని ఇబ్బందుల్లో పాలు చేసే అవకాశం ఉంది. ఎందుకంటే దాంట్లో ఈడీ అండ్ సిబిఐ కూడా ఎంటర్ అయినాయనుకో, అప్పుడు మనీ లాండరింగ్, ఎందుకంటే వీడియోలు అంతా అప్పుడు బయట వచ్చాయి, రేవంత్ రెడ్డి దాన్ని డీల్ చేశాడు స్టీఫెన్సన్తో, మా బాసు మిమ్మల్ని అన్నీ చూసుకుంటాడని డబ్బులంతా లెక్క కట్టిస్తున్నాడు. సో ఇప్పుడు IT కూడా దాంట్లోకి వస్తుంది, ఆ డబ్బులు రేవంత్ రెడ్డికి ఎక్కడవి, ఇవన్నీ మళ్ళీ రంగంలోకి వస్తారు. అంటే ఏంటంటే బీజేపీ చేసేది తమకు ఇబ్బంది లేదు, తమకేమన్నా ఉపయోగపడతాడు అనుకున్నప్పుడు రేవంత్ రెడ్డిని ప్రోత్సహిస్తారు. ఎందుకు కేసీఆర్ని ఏమన్నా తొక్కేయాలని బీజేపీకి కానీ ప్లాన్ ఉంటే రేవంత్ రెడ్డిని ఆ మేరకు వాళ్ళు ఉంచుతారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి కూడా కోఆపరేట్ చేసి కేసీఆర్ని ముందు తొక్కేస్తే అప్పుడు బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనే ఉంటుంది, ఆ తర్వాత కాంగ్రెస్ సంగతి చూడొచ్చు అనేది బీజేపీకి ఉండే స్ట్రాటజీ. సో అది కానీ ప్రయారిటీలోకి వస్తే అప్పుడు రేవంత్ రెడ్డికి ఇబ్బంది ఉండదు. అది లేకపోతే మాత్రం రేవంత్ రెడ్డికి ఇబ్బంది. అంటే కేసీఆర్ బీజేపీ కలిసి రేవంత్ రెడ్డిని ఇబ్బంది పెడతాయా, బీజేపీ రేవంత్ రెడ్డి కలిసి కేసీఆర్ని ఇబ్బంది పెడతాయా అన్న స్ట్రాటజీ, ఈ రెండిట్లో ఏ స్ట్రాటజీ ముందుకు వస్తుందనే దాన్ని బట్టి ఈ కేసు కూడా తేలే అవకాశం ఉంది. ఏదేమైనా రేవంత్ రెడ్డి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఈ కేసు ఏమాత్రం ఇదైనా ఆయనకి చుట్టుకునే అవకాశం అయితే కనిపిస్తాం.
Okay sir, thank you so much.